పోసే, ఏ పోసే,
తాగొచ్చినావా? నీకు బుద్ధి రాదు, నువ్వు మారవు.
అవ్వా అవ్వా అవ్వా, ఒక రూపాయి ఇయ్యవానే?
నిన్నేం చెయ్యాలో నా దగ్గర ఎక్కడున్నాయి రా? అదిగా మీ అయ్యని అడుగు.
అరే దాన్ని ఎందుకు అడుగుతావురా? నేను ఇయ్యనారా నీకు? ఇట్రా, బజ్జీలైనా కొనుక్కో, మిరపకాయలైనా కొనుక్కో, మైసూర్ పాకన్నా కొనుక్కో, ఎవరైనా కొనుక్కో.
ఆ, ఆ,
అరే బిడ్డ, నువ్వు మీ అవ్వ లెక్కుండద్దు, నా లెక్క తెలివితో బతకాలి, తెలిసిందా?
ఆ, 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 ఆ.
పోసే, ఏ పోసే,
ఏంటిది?
పిల్లి తినత్తలేదానే?
చెప్పు.
ఏం కూర అన్నావు?
తొక్కు.
తొక్క ముక్కేసుకొని వచ్చినానికి ముక్కతో పెట్టద్దానే?
తొక్కే పెడతా.
తొక్కే పెడతావా? ఆగే, నేను కొంచెం వేసుకొని వచ్చిన, మళ్ళా కొంచెం వేసుకొని వస్తా.
ఆహా.
నువ్వు ఇవాళ ముక్కతో పెట్టలేదనుకో, తుక్కు తుక్కు తుక్కే ఎత్తనే నిన్ను. నీ
తాగిరా పో తాత, ఇవాళ ఎవరు తుక్కు తుక్కు అవుతారో తెలుస్తుంది. అంతే
ఏందవ్వా?
మామలకు ఫోన్ చేయి బిడ్డ. అంతలో పని వలగాలి ఇవాళ ఏమైనా మంచిదే ఇక.
అవ్వా రింగ్ అవుతుందే.
ఇవాళ ఏమైనా మంచిదే ఇక.
పోసే, ఏ పోసే, అండినవా ముక్క?
అండలేదు అండలేదు.
అండలేదా? ఏందే జోరు విన మాట్లాడతాను? మీ అన్నలున్నారే? మీ అన్నలు భయపడే మనిషిని కాదే, లేపి లేపి కొడతా.
కొడతావు కొడతావు.
అండవా ముక్క?
అండలేదు, తొక్కే.
అయినా నీకు మాటలతో చెప్పినా అత్తలేదు, కొట్టి చెప్పినా అత్తలేదు. ఇవాళ నిన్నేం చేస్తానో చూడే. అంటే ఇవాళ ఇదిగానే నీ బొక్క.
ఓ పోసే నా పోసి, నువ్వెంత పని చేసినవే పోసే పోసి. మీ ముగ్గురు అన్నదమ్ములు వచ్చి నా ముడుదులు ఎరగొట్టిరు కాదే పోసే పోసి ఓ పోసి. అబ్బో ఇటు పక్క కూడా గుద్దినట్టున్నారు. నువ్వు తెమ్మన్నప్పుడల్లా తెల్లగలు తెచ్చిపోసినా కాదే పోసే పోసి. నీ గదన్న గుర్తు రాలేదానే పోసే పోసి. మీ అన్నలు కొడుతుంటే నాది మత్తడి పడ్డది కాదే పోసే పోసి. ఓ పోసే పవేచేత్త. అబ్బో ఈ మధ్యన మీద కూడా గుద్దినట్టున్నారు. పవేచేత్త పవేచేత్తనే పానవాళ్ళగా ఉండేటట్టు. అబ్బో అబ్బో కొడుకా లేవత్తలేదు కాదురా. అబ్బా పోసి ఓ పోసి పవేచేత్త పవేచేత్తనే పానవాళ్ళగా ఉండేటట్టున్నది. అబ్బో అబ్బా
ఎందుకే కొన్నా నేను తెచ్చిన తాగు.
మంచి పని చేసినావా అబ్బా. అబ్బో అబ్బా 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 పోరు ఫారు కానీ ఏం కొట్టించారు కొట్టి. అబ్బా అబ్బో అబ్బా
కొండన్నా ఒక జోరు కథ చెప్పే.
చెప్పుతా పోసి కథ చెప్తా, ఏం మన కథ చెప్తా. ఏ నడుగురా మీరు రారే. ఏ రెడే రెడే హరి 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 దండ మహాలోక సంచారి మద్దుల మారెల్లు మరవనగడ్డ బుద్ధి చెప్పినానా భూనాంచారి విద్య నేర్పినవాడ వీరానుమన్లు చల్. హరే అదేవి దండామా భూదేవి దండామా హై అదేవి దండామా భూదేవి దండామా చల్. లోకల శంకార నీకే దండామా లోకల శంకార నీకే దండామా. గొల్లవాణ్ణి కాదోయ్ రాజా కాలిగజ్జ కట్టాలేదోయ్ కదనమందు దూకాలేదోయ్. నేను చెప్పే కథలోనా ఎన్ని తప్పులున్నా గాని మన్నించి బోవారయ్యో. హరి చల్.
చల్ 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 ఏ చల్ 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 చల్. ఆగో ఎప్పుడైతే కొండనని బామ్మలు అన్నీరో గుండెల మండింది, కళ్ళు ఎర్రబడ్డాయి. ఇక కొండన బామ్మర్దులను ఎట్లయినా దండాలనుకొని పటపటమని పండ్లు కొరికే, పటపటమని పండ్లు కొరికే, పండ్లు కొరికే, సింహమోలే తోలు కొరితే, సింహమోలే నోరు తెరిచే, కండ్లు రెండు ఎర్ర చేసే, కండ్లు రెండు ఎర్ర చేసే, కోపంతో కొండన్న హే, కోపంతో కొండన్న హే. ముగ్గురన్న దమ్ములున్నారో వాళ్ళు, ముగ్గురన్న దమ్ములున్నారో, విష్ణు ఈశ్వర బ్రహ్మలో, విష్ణు ఈశ్వర బ్రహ్మలో, దయగల్ల మనుషులున్నారో, దయగల్ల మనుషులున్నారో, ఆ శమగల్ల మనుషులున్నారా. పోషా అత్తనా ఈ కంచెల కథలు మంచిగా చెప్తా. పోషా ఇక దాగనే, ఇక దాగా అత్తనా పోషా.